Hello friends, welcome back to NaaNiMukuNdh's family. మనం ఇప్పుడు దర్శకధీరుడు రాజమౌళి అలాగే మహేష్ బాబు వీళ్ళిద్దరి కాంబినేషన్లో వస్తున్న చిత్రం SSMB29, దాని పేరే వారణాసి the globe. అయితే ఇక్కడ రాజమౌళి ఏది పట్టుకున్నా బంగారమే. ఇంతకు ముందు వరకు అంటే ఏ సినిమా తీసినా సరే దాన్ని స్టార్టింగ్ నుంచి కూడా సరే ప్రతి దాన్ని కూడా సరే బిజినెస్ చేస్తాడు. అంత టాలెంట్ ఉన్న రాజమౌళి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? వరల్డ్ వైడ్కి వెళ్ళిపోయాడు. వరల్డ్ వైడ్కి వెళ్ళిపోయాడు. రీసెంట్గా ఒక ఈవెంట్ని కండక్ట్ చేశాడు. ఆ ఈవెంట్లో సినిమా టైటిల్ని రిలీజ్ చేశాడు. దాని తర్వాత ఒక అంటే ఫస్ట్ లుక్స్ అన్నాడు. దాని తర్వాత ఒక ట్రైలర్ని రిలీజ్ చేశాడు. అసలు ఆ ట్రైలర్లో మహేష్ బాబు ఎద్దు మీద వస్తున్నాడు స్వామి, అది ఏంది అసలు? అది చూసిన మహేష్ బాబు ఫ్యాన్స్ అయితే అసలు ఎప్పుడెప్పుడు సినిమా వస్తుందా, బట్టలు చింపుకొని తిప్పేద్దామా అనే రేంజ్లో ఉన్నారు. అక్కడ ట్రైలర్ చూసిన తర్వాత రాజమౌళి ఎక్కడి నుంచి ఎక్కడికో సినిమా తీసుకెళ్తున్నాడేమో అనిపిస్తుంది. అంటే ఆ ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఏ రేంజ్లో ఉన్నాయంటే, ఇప్పుడు ఒక నేషనల్ వైడ్ సినిమాని ఇంటర్నేషనల్కి తీసుకెళ్తున్నాడంటే అది ఆ రేంజ్లో ఉండాలి. కాకపోతే ఇక్కడ రాజమౌళి ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉన్నాడేమో అనేది అనిపించింది. అక్కడ స్టేజ్ మీద మాట్లాడేటప్పుడు కానీ, అంటే ఇక్కడ ఇప్పటి వరకు ఎప్పుడు కూడా సరే అంత ఓవర్ కాన్ఫిడెన్స్గా మాట్లాడాల. అక్కడ మహేష్ బాబు గురించి చెప్పాడు. అలాగే అక్కడ ఈ సినిమా స్టోరీని నేను చెప్పలేను, అందువల్లనే ఒక ట్రైలర్ అని చెప్పాడు. ఆ ట్రైలర్ చూస్తే మాత్రం అది ఎక్కడి నుంచి ఎక్కడెక్కడికో ఉంది. ఎంత ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయంటే అంత ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఈ ఎక్స్పెక్టేషన్స్ అన్నిటినీ రాజమౌళి అది మీట్ చేయగలడా, అంటే దాని ఆడియన్స్ని సంతోష పెట్టగలడా ఈ ఎక్స్పెక్టేషన్స్ని అంటే నా అభిప్రాయం మాత్రం ఈసారి దెబ్బ తినేటట్టే ఉన్నాడు అనిపించింది జస్ట్. సో మీరంతా నన్నైతే తిట్టద్దు. నాకైతే అంటే ఎప్పుడు కూడా సరే రాజమౌళి ఏది పట్టుకున్నా సక్సెస్సే, ఫెయిల్యూరే చూడాల. సో ఒక్కసారి ఫెయిల్యూర్ చూస్తే ఎలా ఉంటుంది అని రాజమౌళి కూడా అనుకుంటున్నాడేమో. మేబీ ఇప్పుడు ఈ సినిమా ఓ రేంజ్లో తీస్తున్నాడు, భారీ బడ్జెట్గా ప్రపంచవ్యాప్తంగా తీస్తున్నాడు. ఏమో ఆ ఎక్స్పెక్టేషన్స్ మీట్ అవ్వకపోతే ఏం జరగద్ది. సో ఇక్కడ చాలా హై ఎక్స్పెక్టేషన్స్ని రాజమౌళి పెట్టేశాడేమో అని అయితే అనిపించింది నాకు ఆ ట్రైలర్ చూసిన తర్వాత, ఆ ఫస్ట్ లుక్లు చూసిన. ఇక్కడ ఇంకొక డిసడ్వాంటేజ్ ఏంటంటే ఈ సినిమాకి ప్రియాంక చోప్రా ఈ సినిమాకి మైనస్ అనేది నా అభిప్రాయం. నేను ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో మొత్తుకొని వస్తున్నా, మహేష్ బాబు పక్కన ప్రియాంక చోప్రా అయితే సెట్ అవ్వదు, సెట్ కాల అసలు. సో ఇక మీ అభిప్రాయం ఏంటంటే కింద కమెంట్ రూపంలో తెలియజేయండి.
ఇక్కడ ఈ సినిమా అయితే, ఈ సినిమా ఎలా ఉంటుందో ఏమో తెలియదు, కానీ నా అభిప్రాయం మాత్రం రాజమౌళి ఇన్ని ఎక్స్పెక్టేషన్స్, భారీ అంచనాలని పెట్టేసి అంతకి మీట్ అవుతాడా లేదా, చివరికి దెబ్బ తింటాడేమో అనేది నాకు అనిపించింది. మరి మీకేమనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.